మిగిలిన 99 కంటే టైం గ్యాప్ అనేది తగ్గించి వాళ్ళు గంటలో చేయాల్సిన పని వీడు హాఫ్ అన్ అవర్లో కానీ 50 నిమిషాల్లో కానీ 40 నిమిషాల్లో కానీ చేస్తూ ఉంటే వీడికి స్కిల్ అనేది ఉందని అర్థం. ఇట్లాంటి వాడికే డిమాండ్ అనేది ఉంటుంది. ఓకే, హలో బ్రదర్స్, నమస్తే. ఓకే, మీలో ఈ సామెత ఎంతమంది గుర్తుందో చెప్పండి. చదువుకున్నోడు కన్నా సాకలోడు మిన్న. మరి ఈ సామెత ఎందుకు చెప్తున్నా ఉన్నా ఇప్పుడు అంటే, మనం ఈరోజు చెప్పుకుని పోయే టాపిక్ బరాబర్ సెట్ అవుతుంది. ఓకే, మనం ఈరోజు చెప్పుకుని పోయే టాపిక్ ఏంటంటే నైపుణ్యం, స్కిల్. రైట్, ఇప్పుడు ఈ నైపుణ్యం కాన్సెప్ట్ మనకు అర్థం కానికి మీకు చిన్న ఎగ్జాంపుల్స్ చెప్తా. రైట్, అయితే మనం మ్యాజిక్ షో పోయినాం, తెలుసు కదా అందరికీ మ్యాజిక్ అంటే. రైట్, ఒక నలుగురు మెజిషియన్లు వచ్చారు, స్టేజ్ మీద మ్యాజిక్ చేస్తూ ఉన్నారు, ఆడియన్స్ చూసుకుంటా సపోర్ట్ కొడుతారు. కానీ దాంట్లో ఒక మ్యాజిషియన్ చేసినట్టుగా మిగిలిన మ్యాజిషియన్స్ చేయలేకపోయారు మ్యాజిక్. అయితే ఆ మ్యాజిక్ అనేది ఆడియన్స్ విపరీతంగా నచ్చి చప్పట్లు, విజిల్స్, ఈలలు, కేకలు, గోలలు చేసిర్రు. ఆ పర్ఫార్మెన్స్ విపరీతంగా నచ్చి మనీ డొనేట్ కూడా చేసారు. ఓకే, ఇది పరిస్థితి. అంటే మరి మ్యాజిక్ నలుగురు చేశారు కదా, మన నలుగురికి ఎందుకు సపోర్ట్లు కొట్టలేరంటే ఆ నలుగురు చేసిన దానికంటే అద్భుతంగా ఈ వ్యక్తి చేసిండు. అదే దాన్నే స్కిల్ అని అంటాం. రైట్, ఇంకో ఎగ్జాంపుల్ ఏంటంటే, అదే మనం స్టూడెంట్స్గా ఉన్నప్పుడు మనకు చాలా విషయాలు అర్థం కావు, ఎంతమంది చెప్పినా మనకు చాలా విషయాలు అర్థం కావు. కానీ ఏదో ఒక రోజు ఒక సార్ వస్తాడు, లేదా ఒక మేడం వస్తుంది, వాళ్ళు బోర్డు మీద చెప్తా ఉంటే 4-5 సంవత్సరాల కింద అర్థం కాని విషయాలు కూడా సింపుల్గా అర్థం కావడం మొదలైంది. అగో అదే స్కిల్ అంటే. మరి వీళ్ళు టీచర్లు ఇంతకుముందు మనకు చెప్పిన వాళ్ళు, ఎక్స్ప్లెయిన్ చేసిన వాళ్ళు, మరి ఈ వ్యక్తి కూడా టీచరే. మరి వాళ్ళకి వీళ్ళకి డిఫరెన్స్ ఏంటంటే నైపుణ్యం. రైట్, ఇట్లా దునియా ఎగ్జాంపుల్స్ చెప్పుకోవచ్చు స్కిల్ గురించి. రైట్, మరి ఈ స్కిల్ డెవలప్ కానికి కావాల్సిన విషయాలు ఏంటంటే నాలెడ్జ్ లేదా ఆసక్తి. ఆసక్తి ఉంటే సరిపోతుంది, స్కిల్ అనేది డెవలప్ అవుతుంది. ఇది చిన్నతనం నుంచి ఉంటుంది. లేదు మధ్యలో ఒక విషయం పైన, పర్టికులర్ విషయం పైన స్కిల్ అనేది డెవలప్ చేసుకోవాలంటే లెర్నింగ్ అనేది అవసరం, జ్ఞానం అనేది అవసరం, బేసిక్ నాలెడ్జ్ అనేది అవసరం. మరి ఈ కాలం విద్యలో ఆ స్కిల్ డెవలప్ చేసే నాలెడ్జ్ అనేది తగ్గింది, రోత నాలెడ్జ్ అనేది పెరిగింది. పుక్యానికి సర్టిఫికెట్లు, డబ్బులు ఇస్తే సర్టిఫికెట్లు ఇచ్చే కాలం అనేది వచ్చింది. ఓకే, మనం చాలా మందిని చూస్తాం, ఓకే, రోడ్ల మీద సర్టిఫికెట్లు పట్టుకొని తిరుగుతారు. ఓకే, మళ్ళీ వాళ్ళందరూ చదువుకున్న వాళ్ళు, జాబ్ కోసం చదివిన వాళ్ళు. మరి ఎందుకంటే ఆ సర్టిఫికెట్లు రోడ్ల మీద పట్టుకొని తిరుగుతారని అంటే స్కిల్ అనేది లేదు. దానికి కారణాలు ఏంటంటే టైం పాస్ చదువు. ఓకే, వీడు టైం పాస్లో అవుతాడు, వీడికి చదవాలనే ఇంట్రెస్ట్ ఉండదు. కానీ వీని దోస్తులు ఒక కోర్సు చేస్తున్నారని చెప్పేసి వీడు కూడా టైం పాస్ ఆ కోర్సులో జాయిన్ అవుతాడు. ఓకే, నేర్చుకుందామని ఇంట్రెస్ట్ ఉన్నా, స్కిల్ డెవలప్ చేసుకుందామని ఇంట్రెస్ట్ ఉన్నా, కొంతమంది సౌటనా టీచర్లు వాడి మీద ప్రెషర్ పెట్టి ర్యాంకుల కోసం పని చేయించే విధంగా ఒక రోబోట్ లాగా చదివించి చదివించి దిమాగ్ తెంగి సూసైడ్లు చేసుకునే స్టేజ్ కూడా పోతుంది. ఈ ప్రెషర్ వల్ల కూడా స్కిల్ అనేది డెవలప్ కాదు. అమ్మా నాన్నలు వాని కొడుకు పెద్ద కాలేజీలలో పెద్ద చదువులు చదివి పెద్ద సర్టిఫికేట్లు ఉంటే మనకి కొంచెం ప్రెస్టేజ్ ఉంటుందని వాళ్ళ పరువు కోసం ఇట్లాంటి సౌటన చదువులు చదివేయడం వల్ల కూడా స్కిల్ అనేది నశించిపోతుంది. మనం చాలా మందిని చూస్తాం, ఊరికి 10 మంది బీటెక్ చేసిన ఉంటాడు. ఓకే, ఓన్కి ఏమన్నా వస్తుందంటే ఓన్కి ఏం రాదు.
కమ్యూనికేషన్ స్కిల్స్ లేక, ఇంగ్లీష్ అర్థం కాక, నాలెడ్జ్లో గ్యాప్ అనేది వచ్చి స్కిల్ అనేది ఆనే చచ్చిపోతుంది. అప్పుడు ఏమైతే ఉత్త సర్టిఫికెట్లు మాత్రమే ఎగ్గుతాయి. ఓకే, ఇయ్యాల రేపు సర్టిఫికెట్లు డబ్బులు కడితే కూడా వస్తాయి. ఏం చేసుకుంటావు? మడిసి పెట్టుకోవాలి, అంతకుమించి ఏం లేదు. నీకు స్కిల్ లేకుండా, నాలెడ్జ్ లేకుండా ఎన్ని సర్టిఫికెట్లు ఉన్నా వేస్ట్. రైట్, మరి స్కిల్కు డెఫినేషన్ చూద్దాం. రైట్, అయితే తక్కువ సమయంలో, ఓకే, తక్కువ సమయంలో నాణ్యతతో అంటే క్వాలిటీతో 10 మందిని దాటుకుని ముందుకెళ్ళి పని పూర్తి చేయగలగడమే స్కిల్. ప్లస్ దానికి తగిన నాలెడ్జ్ను గెయిన్ చేయడమే స్కిల్. ఓకే, అంటే నువ్వు ఏ పని చేస్తున్నావు దానికి సంబంధించిన నాలెడ్జ్ గెయిన్ చేసి అతి తక్కువ సమయంలో నాణ్యతతో, క్వాలిటీతో ఒక 10 మంది కంటే ముందే పని పూర్తి చేయగల సామర్థ్యమే స్కిల్. మరి ఇట్లాంటి చదువులు చదివిన సౌటనా కొడుకుల కన్నా సాకలోడు నయమని చెప్పేసి ఎందుకన్నారన్న అంటే, ఒకడు మెకానికల్ ఇంజనీర్ అవుతాడు, వానికి ఇంజన్ అంటే ఏంటో తెలియదు, స్పార్క్ ప్లగ్ అంటే ఏంటో తెలియదు, కార్బొరేటర్ అంటే ఏంటో తెలియదు, క్లచ్ అంటే ఏంటో తెలియదు, గేర్ అంటే ఏంటో తెలియదు, హైడ్రాలిక్ సిస్టమ్ అంటే ఏంటో తెలియదు. ఒకడు ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ అవుతాడు, వానికి న్యూట్రల్ తెలియదు, ఫేస్ తెలియదు, వైండింగ్ తెలియదు, సిరీస్ ఏంటో తెలియదు, స్విచ్ కనెక్షన్ చేయడం కూడా రాదు. సర్టిఫికేట్ మాత్రంలా 90 మార్కులు 100కు 100 అని చెప్పేసి ఉంటాయి పీకని అవి. ఓకే, ఈ చదువుకున్నాడు కన్నా, ఇట్లాంటి చదువు చదివినాడు కన్నా సాకలోడు మీద ఎందుకన్నారంటే వానికి స్కిల్ అనేది ఉంటుంది. ఓకే, ఈ స్కిల్ అనేది చిన్న విషయమా పెద్ద విషయమా, చదువుకున్న విషయమా చదువుకున్న విషయమా తెలియదు. ఈ స్కిల్ అనేది మనం ఏమనుకున్నాం, పుట్టినప్పటి నుంచి ఆసక్తి ఉండడం వల్ల ఆ విషయం పట్ల స్కిల్ అనేది డెవలప్ అవుతుంది. అదే పనిగా చేస్తున్నప్పుడు ప్లస్ కొన్ని రోజుల తర్వాత కూడా పర్టికులర్ ఒక విషయానికి సంబంధించి జ్ఞానాన్ని సంపాదించుకుని దాంట్లో నిలదొక్కుకోవాలని చెప్పేసి దాన్ని ప్రాక్టీస్ చేస్తూ ఉంటే స్కిల్ అనేది డెవలప్ అవుతుంది. ఓకే, మరి సాకలోడు ఏం చేస్తాడు, చిన్నప్పటి నుంచి వాళ్ళ అమ్మ ఏమంట అయ్యమ్మట పోయి బట్టలు ఉతకడం అనేది నేర్చుకుంటాడు. రైట్, అయితే ఈయనకున్న స్కిల్ ఏంటంటే ఇప్పుడు ఊర్లలో ఒక 100 మంది ఊర్లో 100 ఇండ్లు ఉన్నాయంటే 100 ఇండ్లు ఉన్న బట్టలు కూడా తీసుకుపోయాడు, పిండి మళ్ళీ ఎవరి వాళ్ళకు కూడా ఒక్క బట్ట కూడా అక్కడ ఇక్కడ మారకుండా ఇచ్చేస్తాడు. ఇది స్కిల్ అంటే. వీళ్ళ దగ్గర సర్టిఫికేట్ మాత్రమే ఉన్నాయి, గుద్దలు పెట్టుకునే తప్ప దేనికి పనికిరావు. మార్కులు మాత్రం 90 మార్కులు 100 మార్కులు ఉంటాయి, 100కు 100, 90కి 90, 80కి 80. ఒక్క విషయం మీద కూడా పరిజ్ఞానం ఉండదు. మరి చదువుకున్న వాళ్ళకంటే సాకలోడు అయిపోయిందని చెప్పేసి 100% కరెక్ట్. చాలా ఎగ్జాంపుల్ చెప్పొచ్చు. స్కిల్ నువ్వు ఏ విషయంలో అయినా సరే స్కిల్ అనేది నువ్వు డెవలప్ అయిందంటే నీకు సచ్చేదాకా డిమాండ్ అనేది ఉంటుంది బయట. ఎగ్జాంపుల్, ఒక టీ కొట్టు ఉంది. ఓకే, 10 మంది టీ కొట్టు పెట్టారు, 10 మంది ఒకే ప్లేస్లో నడిపిస్తారు. కానీ ఒకటే టీ కొట్టులా టకా టకా జనాలు అనేది వస్తుంది. ఎందుకంటే దీంట్లో ఉన్న టీ మాస్టర్ ఏం చేస్తున్నంటే మన చేయిలకు నైపుణ్యం అనేది ఎక్కువ ఉంది. అంటే వాడు ఏం చేస్తాడంటే ఈ గ్లాసులను పటాపటా కడుగుతాడు, ఇచ్చేస్తాడు, ఎవరికి ఏమైనా ఇచ్చేస్తాడు, డబ్బులు ఎంత తీసుకున్నా తీసుకుంటాడు, పటాపట పటాపట పని అనేది అయిపోతుంది. గిరాకీ అనేది వస్తుంటుంది, అయిపోతుంది. మిగిలిన టీ కొట్టులు ఒక 10 మందికి టీ అనేకి నానా సంఖ్యలు నాకు. అంటే ఇటు 100 మందికి ఒక 20 నిమిషాలలో టీ సర్వే చేస్తే మిగిలిన సర్వే చేయడానికి గంట టైం పడుతుంది. మరి బెటర్ ఎవడు? వీడు. ఎవడు సంపాదించగలుగుతాడు? వీడు. రైట్, ఇట్లా ఎవడైతే 100 మందిలో ఒకటిగా ఉండి టైం గ్యాప్ అనేది తగ్గించి ఆ మిగిలిన 99 కంటే టైం గ్యాప్ అనేది తగ్గించి వాళ్ళు గంటలో చేయాల్సిన పని వీడు హాఫ్ అన్ అవర్లో కానీ 50 నిమిషాల్లో కానీ 40 నిమిషాల్లో కానీ చేస్తూ ఉంటే వీడికి స్కిల్ అనేది ఉందని అర్థం. ఇట్లాంటి వాడికే డిమాండ్ అనేది ఉంటుంది. ఓకే, మనం షాపింగ్ మాల్లో చూస్తాం, కిరాణా షాప్లో చూస్తాం. ఓకే, టకా టకా సామాన్ కడతా ఉంటాడు, బరాబర్ కడతా ఉంటాడు. టకా టకా బట్టలు చూపిస్తూ ఉంటాడు, టకా టకా మాట్లాడతాడు, మళ్ళీ పైన ఇస్తాడు. ఒకటి బైక్, మన బైక్ ఖరాబ్ అయితే మెకానిక్ దగ్గర ఉండకపోతే టక్కన రిపేర్ చేస్తాడు, టక్కన ఇచ్చేస్తాడు. ఓకే, ఒక రోజులో పట్టే పని ఒక గంటల ఫినిష్ చేసి ఇచ్చేస్తాడు. అది కూడా మంచిగా చెక్ చేసి ట్రయల్ చేసి. ఓకే, టైం గ్యాప్ని ఎవడైతే తగ్గిస్తాడో వానికే డిమాండ్ అనేది ఉంటుంది. అయితే ఈ స్కిల్ ఉన్నాడు ఎట్లుంటుంది ఈ పరిస్థితి అంటే, స్కిల్ ఉన్నాడు కొన్ని రోజులు పని చేసిండు, నంబర్ సంపాదించాడు, సైలెంట్ కూర్చున్నాడు, ఇంట్లో ఒక 2 సంవత్సరాలు పండుకున్నాడు. ఓకే, బయటకు వెళ్ళకుండా ఇంట్లో 2 సంవత్సరాలు పండుకున్నాడు. రైట్, ఇది వాల్యూ అనేది తగ్గదు. వీడు మళ్ళీ 2 సంవత్సరాల తర్వాత బయటకు వచ్చి ఆరామ్సే ఇట్లా అని చెప్పేసి రోడ్డు మీద నిలబడ్డా కానీ, అడ్డ మీద నిలబడతారు కదా మన పనులు పని కోసం, అట్లా నిలబడ్డా కానీ వీని దగ్గర వచ్చి క్యూ కడతారు పెద్ద పెద్ద కంపెనీలు. ఓకే, వీని దగ్గర వచ్చి క్యూ కట్టి అరే తమ్ముడు నువ్వు నా కంపెనీలో పనిచేయరా, నా కంపెనీలో పనిచేయరా అని చెప్పేసి అడుగుతారు. అట్లాంటి డిమాండ్ అనేది ఉంటుంది. మరి సర్టిఫికెట్లు మాత్రమే ఉన్నోళ్ళు, స్కిల్ లేని వాళ్ళు ఏం చేస్తారు? కంపెనీల చుట్టూ తిరుగుతారు. వాళ్ళు ఏం చేస్తారు? రిజెక్ట్ చేస్తారు. ఇది ఎడ్యుకేషన్ సిస్టమ్ లోపం. దాని గురించి కూడా ఒకరోజు మాట్లాడుకుందాం. రైట్, అయితే మనం ట్రేడింగ్లో కూడా స్కిల్ అనేది డెవలప్ అయితేనే, నాలెడ్జ్ అనేది డెవలప్ అయితేనే, ఓన్ స్ట్రాటజీ అనేది డెవలప్ అయితేనే ప్రాఫిట్ అనేది వస్తుంది. అందుకే ఓన్గా ఎదగడానికి ప్రయత్నం చేయాలి, ప్రాక్టీస్ అనేది చేయాలి. మరి స్కిల్ డెవలప్ కావాలంటే ఏం చేయాలి? ప్రాక్టీస్ అనేది చేయాలి. ఫస్ట్ బేసిక్ నాలెడ్జ్ అనేది సంపాదించుకోవాలి, దాని మీద ప్రాక్టీస్ అనేది చేయాలి. ప్రాబబిలిటీ పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తే స్కిల్ అనేది ఆటోమేటిక్గా డెవలప్ అవుతుంది. కొన్ని రోజుల తర్వాత, కొన్ని సంవత్సరాల తర్వాత కళ్ళు మూసుకొని కూడా ట్రేడ్ తీసుకునే స్టేజ్కి ఎదిగిపోతాం. ఓకే, అదే విషయం. స్కిల్ లేనోడు ఆ దగ్గర 100 సర్టిఫికెట్లు ఉన్న ఒక చిత్తు కాగితంతో సమానం. ఓకే, స్కిల్ ఉన్నోడికి సర్టిఫికెట్లతో సంబంధం లేదు, వాడు యాడున్నా బతకగలడు. ఓకే, అది చిన్న పన పెద్ద పన సంబంధం లేదు. ఓకే, రైట్, ఇది నైపుణ్యం మీద నా ఒపీనియన్. మీలో కూడా కొంతమంది కొన్ని విషయాలు ఎక్కువ మంది కంటే తొందరగా తక్కువ టైంలో కంప్లీట్ చేసే సందర్భాలు ఉంటాయి. మరి అట్లాంటి విషయం ఏందనేది మీ లైఫ్లో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Okay, thank you very much. మరి రేపటి వీడియో మళ్ళీ కలుద్దాం. Bye bye.